నమో వాక్కమలాంబికేశ్వరేభ్యో నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు అయినటువంటి ఆ పరంధాముని దివ్య చరణారవిందములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామం సమర్పిస్తూ భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తున్నానండి. ఈరోజు మీ అందరినీ కూడా Shanmukha Sri Raghava ఛానల్కి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. నా పేరు సూరిబాబు కందాళ. ఈరోజు మనం ఆంజనేయ స్వామి వారి కథని చెప్పుకోబోతున్నాం. ఈ కథ శ్రీ ఆనంద ఆంజనేయం అన్న పుస్తకం నుంచి తీసుకోవడం జరిగింది. సాక్షాత్తు శ్రీ ఆంజనేయ స్వామి వారిచే అనుగ్రహించబడిన అద్భుత వ్రతకల్పము అని రచయిత తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తి గారు తెలియజేశారు. ఈ వ్రత విధానాన్ని ఒక్కసారి మీకు తెలియజేస్తాను. ముందుగా శ్రీ ఆంజనేయ స్వామి వారిని ఆవాహన చేసుకుని షోడశోపచార పూజలు చేసుకున్న అనంతరం అష్టోత్తర శతనామ అర్చన చేసి స్వామివారికి నైవేద్యాన్ని నివేదన చేసిన అనంతరం ఈ కథలు చెప్పుకోవడం జరుగుతుంది. ఇదివరలో మీకు ఒక కథ నేను చెప్పడం జరిగిందండి. దీని రచయిత శ్రీ తిమ్మరాజు విశ్వపతి రామకృష్ణమూర్తి గారు. మరి కథలోకి ప్రవేశిద్దాం. శ్రీ విష్ణు భట్టు కథ, ఇది రెండవ అధ్యాయం అండి. పూర్వకాలంలో కళింగ దేశంలో కృష్ణాపురం అనే చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో విష్ణు భట్టు అనే పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు తనకు వచ్చిన చిన్నపాటి విద్యతో ఆ ఊరిలో పౌరోహిత్యం నిర్వహిస్తూ ఉండేవాడు. పుట్టుకతో అవిటివాడైన విష్ణుభట్టుకి ఆ వచ్చిన సొమ్ముతో ఇల్లు గడవడం కష్టతరంగా ఉండేది. తన బీదరికానికి ఎల్లప్పుడూ బాధపడుతూ ఉండేవాడు. తనను ఈ కష్టాల నుంచి బయటపడేయమని భగవంతుని ప్రార్థిస్తూ ఉండేవాడు. ఆ ఊరిలో శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి దేవాలయం ఉంది. ఆ దేవాలయం ఎంతో పురాతనమైన, అక్కడ స్వామి ఎంతో మహిమగలవానిగా ఇరుగు పొరుగు గ్రామాలలో ప్రసిద్ధిగా పొందారు. ప్రతి సంవత్సరము ఈ దేవాలయంలో ఎన్నో ఉత్సవాలు జరిగేవి. ఉత్సవ సమయాలలో జనం తండోపతండాలుగా వచ్చేవారు. పొరుగు ఊళ్ళ నుంచి బళ్ళు కట్టుకొని పిల్లా పాపలతో కలిసి వచ్చేవారు.
ఉత్సవం జరిగినన్ని రోజులు ఊరంతా పండగ వాతావరణం నెలకొనేది. శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయాన్ని రకరకాల పుష్పాలతో ఎంతో అద్భుతంగా అలంకరించేవారు. ప్రతి సంవత్సరం లాగానే ఆ ఏడు కూడా ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ప్రతిరోజు శ్రీ హనుమంతుల వారికి ఎన్నో ప్రత్యేక పూజలు నిర్వర్తిస్తున్నారు. సాయంత్రం వేళల్లో ఆలయ ప్రాంగణంలో భక్త బృందాలచే భజనలు జరుగుతూ ఉన్నాయి. ప్రతిరోజు ఎంతో పేర్లున్న భాగవతారులు రాత్రి 10 గంటలకు మొదలుపెట్టి తెల్లవారేదాకా హరికథలు చెబుతూ ఉన్నారు. భక్తులందరూ స్వామివారి మహిమలు వింటూ ఎంతో ఆనందపడుతూ ఉన్నారు. ఆ రోజు మంగళవారం. స్వామివారిని సింధూరంతో ఎంతో అద్భుతంగా అలంకరించారు. ఎంతో దివ్య తేజస్సుతో ప్రకాశిస్తున్న ఆ స్వామి రూపాన్ని దర్శించి భక్తులందరూ తన్మయులవుతున్నారు. హనుమంతుల వారికి భక్తులంటే ఎంతో వాత్సల్యం. ఎటువంటి కష్టాలలో ఉన్న ఆ స్వామిని తలిస్తే ఆ కష్టం క్షణంలో తొలగిపోతుంది. తలపెట్టిన ఏ కార్యమైనా విజయవంతంగా జరగాలంటే హనుమంతుల వారిని ఆరాధిస్తే ఆ పని చక్కగా నిర్విఘ్నంగా జరుగుతుంది. ఎంతటి అనారోగ్యవంతులైనా ఆ స్వామిని నిత్యం ఆరాధిస్తే త్వరలోనే రోగ విముక్తులవుతారు. విష్ణుభట్టు కూడా రోజూ జరిగే ఈ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నాడు. ఈ సంవత్సరమైనా తన కష్టాలు తొలగిపోతే బావుండునని ఆ స్వామిని ప్రార్థించాడు. పుట్టుకతో ఉన్న అవిటితనంతో పాటు విష్ణుభట్టుకు ఈ మధ్యనే ఒక చర్మవ్యాధి కూడా పట్టుకొని ఎన్ని వైద్యాలు చేసినా ఏమాత్రం తగ్గడం లేదు. పూట గడవడమే కష్టంగా ఉంటుంది. ఎన్నో రకాల మూలికా వైద్యం చేయించుకున్నప్పటికీ ఏమాత్రం ఉపశమనం కలగడం లేదు. విష్ణుభట్టు ఇదంతా తన పూర్వజన్మ కర్మ ఫలంగా భావించాడు. ఒకరోజు సాయంత్రం ఆలయంలో అతడికి పొరుగురు నుంచి ఈ ఉత్సవాల నిమిత్తం వచ్చిన ఒక పండితుడు కనబడ్డాడు. విష్ణుభట్టు అతనికి నమస్కరించి తన కష్టాలను చెప్పుకున్నాడు. ఈ కష్టాల నుంచి బయటపడే ఉపాయం ఏదైనా చెప్పమని ప్రాధేయపడ్డాడు. అప్పుడు ఆ పండితుడు విష్ణుభట్టుతో ఇలా అన్నాడు, నాయనా, నీ బాధ నేను గ్రహించాను. ఎంతటి వారికైనా పూర్వజన్మ కర్మ ఫలం అనుభవింపక తప్పదు కదా. నీవు మునుపటి జన్మలో ఈ ఊరికి 40 మైళ్ళ దూరంలో గల అచ్యుతాపురంలోని ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో పూజారివి. అయితే ఆ జన్మలో ఎన్నో పాపకార్యాలు చేశావు. స్వామి ఆలయ పూజారిగా ఉంటూ ఏమాత్రం నియమనిష్టలు ఆచరించకుండా పరస్త్రీ వ్యామోహం, చోరతనం వంటి దురలవాట్లకు లోనయ్యావు.
అలా చేసిన పాపకార్యాల ఫలంగా ఈ జన్మలో ఇన్ని కష్టాలు అనుభవిస్తూ ఉన్నావు. వీటికి ఒకే ఒక పరిహారం ఉన్నది. వరుసగా 7 శనివారాలు ఉదయాన్నే శుచిగా స్నానం చేసి నియమనిష్టలతో పూర్తి ఉపవాసంతో ఉంటూ ఈ ఆలయాన్ని శుభ్రపరిచి రోజంతా ఆ స్వామినే తలుస్తూ ఆలయం శుభ్రంగా ఉండేలా చూడు. ఈ విధంగా 7 శనివారాలు ఆ స్వామి సేవ చేస్తే నీ పూర్వజన్మ పాపం తొలగిపోయి నీకు శుభం కలుగుతుంది అని చెప్పాడు. విష్ణుభట్టు ఆ పండితునికి నమస్కరించి తప్పక ఆ విధంగానే చేస్తాను అని అన్నాడు. విష్ణుభట్టు ఆ పండితుడు చెప్పినట్లు చేయడానికి నిశ్చయించుకుని ఆ వారంలో వచ్చిన శనివారంతోటే మొదలెట్టాడు. ఉదయాన్నే స్నానం చేసి హనుమంతుల వారి ఆలయానికి వెళ్ళి అక్కడ చీపురు తీసుకుని ఆలయమంతా శుభ్రం చేశాడు. అవిటితనం వలన శరీరం కొంచెం శ్రమగా అనిపించింది. అయినా పట్టుదలగా రాత్రి దాకా ఆలయంలో ఉండి రాత్రి స్వామివారి ప్రసాదం తీసుకుని ఇంటికి వెళ్ళాడు. ఇలా 6 వారాల పాటు నియమనిష్టలతో ఆ పండితుడు చెప్పినట్లే స్వామి సేవ చేశాడు. ఇలా 6 వారాలు గడిచాయి. 7వ శనివారం వచ్చింది. ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన దోవతి కట్టుకుని ఆలయానికి వచ్చాడు. అంతకుముందు రాత్రి పెద్ద గాలివాన రావడంతో ఆలయమంతా రాలిన చెట్ల ఆకులతో ఎంతో దుమ్ముతో నిండి ఉంది. ఆలయమంతా శుభ్రం చేసేటప్పటికి మధ్యాహ్నం 2 గంటలైంది. ఎంతో శ్రమగా అనిపించి విష్ణుభట్టు ఆలయ మంటపంలో స్తంభానికి ఆనుకొని కూర్చున్నాడు. నీరసంగా ఉండడం వలన కొద్దిగా కునుకు పట్టింది. నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాడు. ఆ నిద్రలో విష్ణుభట్టుకి ఒక కల వచ్చింది. ఆ కలలో ఎంతో దివ్య తేజస్సుతో ప్రకాశిస్తున్న హనుమంతుల వారు దర్శనమిచ్చారు. కలలో స్వామి వజ్ర వైడూర్యాలతో మెరసిపోతున్న కిరీటం ధరించి ఉన్నాడు. మెడలో ఎంతో ప్రకాశిస్తున్న ఘంటాభరణం, అద్భుతమైన పూలమాల, చెవులకు దివ్యమైన సువర్ణ కర్ణాభరణాలు, చేతులకు కాళ్లకు బంగారు కడియాలు. ఆ స్వామి ఎన్నో దివ్యాభరణాలతో, దివ్య మందహాసంతో, కనుల్లో కరుణరసంతో విష్ణుభట్టుకి దివ్య దర్శనాన్ని ప్రసాదించాడు. విష్ణుభట్టు ఆ స్వామికి నమస్కరించి ఎన్నో విధాల స్తుతించాడు. ఆ స్వామి అనుగ్రహించిన అద్భుత దర్శనానికి ఆనందపడుతూ ఉండగా ఒక్కసారిగా మెలకువ వచ్చింది. కన్నులు తెరిచి కలలో అంతటి దివ్య దర్శనం జరిగినందుకు సంతోషపడుతూ ఉండగా ఎక్కడి నుంచో వచ్చిందో ఒక వానరం పక్కన ఉన్న చెట్టుపై నుంచి కిందకు దూకి విష్ణుభట్టు వద్దకు వడివడిగా వచ్చి తన చేతిలో విష్ణుభట్టు వీపుపై ఒక్కసారిగా చరిచి అదే వేగంతో వెనకకు పరిగెత్తి చెట్టు మీదకు దూకి క్షణంలో మాయమైంది.
ఒక్కసారిగా జరిగిన ఈ పరిణామానికి విష్ణుభట్టు నివ్వెరపోయాడు. ఒళ్లంతా జలధరించింది. ఈ వానరమేమిటి, తన వద్దకు రావడమేమిటి అని తలస్తూ ఉండగా ఒక అద్భుతం గమనించాడు. తన అవిటితనం పూర్తిగా మాయమైంది. అంతేకాదు, విష్ణు శర్మ చర్మ వ్యాధి క్షణంలో మాయమైంది. శరీరమంతా ఎంతో శక్తి వచ్చినట్లు అనిపించింది. ఇదంతా ఆ హనుమంతుల వారి అనుగ్రహంగా గమనించాడు. వచ్చినది సాక్షాత్తు తనను కలలో కనబడిన ఆంజనేయ స్వామిగా గ్రహించాడు. ఆహా ఆంజనేయ, ఆనంద స్వరూప, భక్తవత్సల, ఇన్నాళ్లకు నన్ను అనుగ్రహించావా తండ్రి, నీకివే నా నమస్కారములు. ఓ కరుణామూర్తి, ఓ పవనపుత్ర, నీకివే నా ప్రణామములు. ఓ భక్తాదీన, ఓ ఆశ్రిత జన రక్షక, నీకివే నా నమస్కారములు అని ఎన్నో విధాల ఆ స్వామిని కొనియాడాడు. ఆ విధంగా విష్ణుభట్టు పూర్తిగా ఆరోగ్యం లభించినవాడై ఆ తర్వాతి కాలంలో ఒక పురోహితునిగా ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించి ఎంతో ధనం సంపాదించాడు. విష్ణుభట్టు కుటుంబమంతా కూడా శ్రీ ఆంజనేయుల వారిని సేవిస్తూ జీవించినంతకాలం సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించారు. హనుమంతుల వారు భక్త సులభుడు. తనను నమ్మిన వారిని ఎటువంటి కష్టాల నుంచైనా బయటపడవేసే భక్తవత్సలుడు. ఏ భక్తుడు తనను నిష్కల్మషమైన భక్తితో ఆరాధిస్తాడో అతనిని తన దివ్య దర్శనంతో ఆనందంలో ముంచెత్తుతాడు. తనను నిర్మల మనస్సుతో కొలిచిన వారిని ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాడు. ఆ స్వామినే నిత్యం స్మరించే వారికి ఎటువంటి ఆపదలు కలగవు, సర్వ కార్యాలయందు జయం కలుగుతుంది. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. ఇంతటితో ఈ భక్తుని కథ సమాప్తం. చివరకు రెండు మంచి మాటలు. మీకందరికీ ఒక అనుమానం, అంటే నా ఉద్దేశం మీరు అని కాదు, అందరి ఆలోచన అనుకోవచ్చు. నేను ఇన్ని పూజలు చేస్తున్నాను, నాకెందుకు ఈ కష్టాలు అని. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. రోజూ కనబడే సూర్యభగవానుడికి మనం దండం పెట్టినా ఎంతమంది సూర్యభగవానుడిని భగవంతుడిగా స్మరిస్తున్నారు? అలాగే మీ తల్లిదండ్రులు ఎదుట ఉన్న కనపడే దైవాలు వాళ్ళు అని కొంతకాలం తరువాత వాళ్ళు కాలగర్భంలో కలిసిపోతే మళ్ళీ కనీసం వాళ్ళు ఫోటోలు కూడా దొరకవు. ఇప్పుడు ఉన్న మన శరీరం, మన ఆరోగ్యం, సంపద, జ్ఞానం, సంస్కారం ఎక్కడిది?
ఇది ప్రతి వాళ్ళు ఆడపిల్లకి కానీ మగపిల్లాడికి కానీ చెప్పకపోతే ఎలా తెలుస్తుంది? సంస్కారం అనేది మార్కెట్లో దొరికే వస్తువు కాదు. పిల్లలు సుఖంగా ఉండాలంటే వాళ్ళు అడిగినది కొనివ్వడం కాదు, వాళ్ళకి జీవితాన్ని ఎలా మలుచుకోవాలో, ఓటమి వస్తే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించమని చెప్పండి. మంచి చెడు చెప్పగలిగేది తల్లిదండ్రులు మాత్రమే. మీరు మంచి చేస్తే వాళ్ళకి వద్దన్నా మంచే వస్తుంది. అందువల్ల దయచేసి అపార్థం చేసుకోవద్దు. కన్న తల్లిదండ్రులు ప్రత్యక్ష దైవాలు అన్నది పిల్లలకి మనం నేర్పించాలండి. మన చదువులలో అది ముందుగా ఉండాల్సినటువంటి వాక్యం. అందుకే మన పెద్దలు చెప్తారు, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. తల్లి తండ్రి తర్వాతేనండి ఎవరన్నా కూడా. కానీ కళ్ళకి కనిపించే తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవాలు అని పిల్లలు తలచినప్పుడు మన సనాతన ధర్మం బ్రహ్మాండంగా ఉంటుంది, సనాతన ధర్మం వర్ధిల్లుతుంది. ఇంతటితో ఈ ఆంజనేయ స్వామి వారి కథని ముగిస్తున్నానండి. ఉంటాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.